ఈ ప్లేట్లో పోయి
ఇచ్చిందా ప్లేట్లో?
అందులో ఎందుకు స్టీల్ ప్లేట్లో పోయి.
అయ్యో కాకరకాయలు ఇరుక్కోవాలి.
చాలా బాగున్నాయి కాకరకాయలు, చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కాయలు. ఎక్కడ కోసుకొచ్చా?
మన చేలో మన చేలోకి వెళ్ళానుగా.
ఇదిగోండి నాటు కాకరకాయలు అండి, పొలాల మీద అయితే ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయండి, కూర వండితే చాలా టేస్ట్గా ఉంటాయండి. సాయంకాలం మనం డాబా పైన ఇద్దరం కలిసి కూర వండుదాం, కాకరకాయ కూర.
తెలగపిండి, కాకరకాయలు, తెలగపిండి.
కాకరకాయ ముక్కలు అయితే శుభ్రం కట్ చేసేసాను. ఉప్పు వేసేసి ఇలా పిసికేస్తే కొంచెం సేదు అనేది పోద్దండి. అందుకని ఫస్ట్ మనం ఉప్పు వేసేసుకుని ఇలా పిసికేసుకోవాలి. కాకరకాయ కూర తింటే చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మనకు ఆడవాళ్ళకి పొట్ట అయితే పెరిగిపోద్ది కదండి. మనం రెండు మూడు రోజులకి కాకరకాయ కూర వండుకుని తింటే అసలు మనకి పొట్ట అనేది అసలు పెరగదండి, సప్పబడిపోద్ది. ఎందుకంటే మన మన కడుపులో ఉన్న చెడంతా బయటకైతే వచ్చేద్దండి. చెడునంతా బయటకైతే పంపించేద్దండి. పంపించేసేసి పొట్ట అనేది సన్నబడిపోద్దండి.
వేడి వేడి అన్నం అండి, వేడి వేడి కూర చాలా బాగుందండి. కాకరకాయ కూర మనం ఈ రకంగా ఇగురు వండుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం బెల్లం వేసుకుని సరిపడ పులుపు పోసుకుని చక్క ఉప్పు కారం వేసుకుని సరిపడగా వేసుకుని ఇలా వండుకు తింటే మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఆడవాళ్ళకి చాలా పొట్ట అయితే ఎదరికొచ్చేసి ఉంటుందండి. అలా లేకుండా ఉండాలంటే మనకు రెండు రోజులకి మూడు రోజులకి కాకరకాయ కూర వండుకుని తింటే పొట్ట అనేది చక్కగా సప్పబడిపోద్దండి. చాలా టేస్ట్గా కూడా ఉందండి. ఇలా వండుకుని తింటే చాలా బాగుంటుందండి. కాకరకాయ కూరనైతే చాలామంది అయితే ఇష్టపడరు. ఈ రకంగా వండుకుని చూడండి, అసలు ఎంత బాగుందో మీకే తెలుస్తుందండి.
మా అమ్మ అయితే మాకు చిన్నప్పటి నుంచి కూడా కాకరకాయ కూర అయితే పెడద్దండి. చిన్నప్పుడు మా అమ్మ వండుకునేటప్పుడు నేనైతే తినేదాన్ని కాదు. తర్వాత ఒక రోజునైతే మా అమ్మ అసలు తిని తిని ఎలా ఉంటుంది ఏంటో అంది. అప్పుడు కాడి నుంచి నేను మొదలెట్టాను, చాలా బాగుందండి. ఇంకా ఆయన అయితే పొలాన్ని నుంచి తెచ్చాడండి కాకరకాయలు. ఈ పొలాన్ని దొరికే చిన్న కాకరకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా రుచిగా కూడా ఉంటాయి.